నా అందం మీకేం చేరుచేత్తా అమ్మాయి గారు మగవాళ్ళు కోతలాంటి వాళ్ళని అమ్మ చెప్పింది ఏ క్షణంలో ఏం జరుగుతుందో ఎవరు చెప్పగలరు అందుకే ఇంట్లో అందమైన వాళ్ళు ఎవరు ఉండకూడదు సంతే కదా అయితే ఇప్పుడే చాలా అమ్మాయి గారు చాలా ఇంకా అసహ్యంగా తయారైతేనే అప్పుడు జీత పెంచుతాను అట్టాగే అమ్మాయి గారు కానీ మీతో ఒక్క మాట చెప్పి ఆ తర్వాత మీరు చెప్పినట్టే తయారవుతాను ఈ ఇంట్లోనే మా అమ్మ పనిచేసింది చిన్నబాబు గారు నేను ఒకేసారి పుట్టామట చిన్నబాబు గారికి పెద్దమ్మ గారి దగ్గర పాలు చాలకపోతే మా అమ్మే పాలిచ్చి పెంచిందట అంటే చిన్నబాబు గారు నేను ఒకే తల్లి పాలు తాగి పెరిగిన వాళ్ళని ఇప్పుడు చెప్పండి అమ్మాయి గారు వంటింట్లోకి వెళ్ళి మొక్క నిండా మసిపూసుకుని రానా ఇవాళ దొరగారింత వేగంగా ఆఫీస్ కు బయలుదేరుతున్నారు దొరసాను ఇంటర్వ్యూ చేయడానికి దొరసాన్లా వాళ్ళెవరు ఇంతలోని అనుమానమా ఊరికే అన్నానులే ఇవాళ టైపిస్ట్ ఉద్యోగానికి పది మంది అమ్మాయిలు వస్తున్నారు వాళ్ళని ఇంటర్వ్యూ చేయాలి అమ్మాయిలు అంటే చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ వయసులో ఉన్నవాళ్లే టైప్ చేయడానికి మగాళ్ళ పనికిరారా పనికి వస్తారనుకో ఆడవాళ్ళు అయితే స్మూత్ గా వర్క్ చేస్తారని ఆహా ఏమండి ఆ ఇంటర్వ్యూకి మీరే వెళ్ళాలా మావయ్య గారిని చేయమనొచ్చుగా ఏ నే పనికిరానా అది కదండి ఆయనకైతే అనుభవం ఉంది కదా అని నాకు అనుభవం లేదని వద్దంటావా లేక ఇందులో కూడా మీ అమ్మ ఫిట్టింగ్ ఏమైనా ఉందా అబే అదే లేదండి అయితే నోరు మూసుకో ఇంటర్వ్యూ నేనే చేస్తాను వస్తాను గ్లాస్ మంచి నీళ్ళు తీసుకురా ఇంటర్వ్యూకి అమ్మాయిలు వచ్చినట్టయినా వచ్చేసారు సార్ వాళ్ళ సర్టిఫికెట్ అన్నీ లక్ష్మి వెరిఫై చేసిందా లక్ష్మి వాళ్ళు సెలవు పెట్టింది సార్ నేనే వెరిఫై చేశాను వెరీ గుడ్ ధవళేశ్వరంలో దగా పడిన చెల్లెలు చి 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 ఈ రోజుల్లో పేపర్ చదవడం కన్నా పేపర్ చేసుకోవడం ఉత్తమం చేతులు కంపొట్టినా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది ఏటమ్ ఏముందమ్మా ఆ ధవళేశ్వరంలో అందమైన ఆఫీసర్ గారు స్టెనో ఉద్యోగానికి ఇంటర్వ్యూకి పించేట్ట అందమైన ఆడపిల్లలు వచ్చారు ఒక అమ్మాయి గదిలోకి రాగానే సర్టిఫికెట్ చూడడం ఆ అమ్మాయి మొహం ఎగదిగా చూడడం ప్రారంభించారు ఈ శీలాన్ని సమర్పించుకుంటే ఉద్యోగం ఇస్తా అన్నట్టా ఆ దౌర్భాగ్యాలు సమర్పించుకుంది ఈవేదై అవలేదు రామ రామ చిచి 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 ఈ ర సందర్భంలో రామ అనుకోకూడదే కృష్ణ కృష్ణ అనుకోవాలి ఈ ఇంటర్వ్యూ నీ కొడుకు నా కొడుకు మన ఆఫీస్ లో చేసినా ఆ అందమైన అమ్మాయిలు మన ఆఫీస్ కు వచ్చినా ఇక్కడ జరిగే కథ కూడా ఇదే నాకు సందేహం లేదు 1943 44 45 మీ కథలన్నీ నాకు తెలుసు కానీ ఆపండి తెలుస్తే కొడల ముందు చెప్పకు పరుగుపోతుంది అహ్మదాబాద్ లో ఎవ డీటెయిల్స్ మిస్ అవుతున్నాయి ఫిల్ అప్ చేయడం మనకు కష్టం గుడ్ మార్నింగ్ మేడం మార్నింగ్ ఇంటర్వ్యూకి వచ్చిన వన్ అదేమిటయా నెంబర్ వన్ అని పిలిస్తే నువ్వొచ్చా నేను నెంబర్ 1 కాబట్టి నెంబర్ 10 ని తోద్దాం అనుకుంటునారా? అ అది కజ్జయా ఇవాల్ ఎంట్రీ ఉందని చెప్పాను కదా. అదే మీ ఇంటర్వ్యూ ఎలా చేస్తున్నారు ఆది చూడడానికి వచ్చాను. కాని ప్లీజ్ ఓ వెరీ స్వీట్ నేమ్ ఆ పేరంటే నాకు ఎంతో ఇష్టం మీకు డాన్స్ గిన్స్ ఏమైనా వచ్చా కొంచెం కొంచెం వచ్చండి నాకు కూడా కొంచెం కొంచెం వచ్చిన వాళ్ళంటేనే చాలా ఇష్టం అవును మీకు పెళ్ళవలేదు కదా మీరు ఎంతవరకు చదివారు బిఏ పాస్ అయ్యింది బిఎస్ ఎందుకు పాస్ అవ్వలేదు అది కదండి నా బిఎస్సీ పాస్ అయిన వాళ్ళకి ఇక్కడ ఉద్యోగం ఉంటుంది అలా అని మన అడ్వర్టైజ్మెంట్ లో వేయలేదు వేయకపోయినా నేను చెప్తున్నానుగా ఇక మీరు వెళ్ళొచ్చు ఇంటర్వ్యూ చేయవలసింది నువ్వా నేనా మీరు ప్లస్ నేను నో ఐ ఎమ్ ది బాస్ ఆఫ్ దిస్ ఆఫీస్ ఐ ఎమ్ ది వైఫ్ ఆఫ్ ది బాస్ ఐనే ఏంటండి అలాంటి ప్రశ్నలు వేడు మీకు మేనకాని పేరు చాలా చాలా ఇష్టమా అలా చెప్తే నేను మేనకాని పేరు పెట్టుకునే కదా అదంతా గ్యాస్ చేయా జోక్ చేశాను సరదాగా జోక్ చేశాను మీ అమ్మాయితో జోక్ ఏంటండి ఇంకో ముఖ్యమైన పాయింట్ మీరు ఉద్యోగ ఇచ్చే ఆఫీసర్ కదా అవును మీరు ఎందుకు మిల్క్ తిరిపోయి భర్తనాటి వాడతారు టైట్ గా కూర్చొని సీరియస్ గా ప్రశ్నలు వేయిచ్చుగా టైట్ గా చాలా మొహాన్ని కూడా టైట్ గా పెట్టండి చాలా చాలా నమస్కారం కూర్చో నీ పేరేమిటి కమల కమల ఏం బాగాలేదు అని పేరు పెట్టుకోలేదు అదేమో నాకు తెలియదు టైప్ రైటింగ్ షార్ట్ ఏంటో తెలుసా హైయర్ పాస్ అయ్యాను హైయర్ పాస్ అయ్యావా లోయర్ ఎందుకు పాస్ అవ్వలేదు అదేమిటి అదంతే నా ఇష్టం ఎందుకంటే నేను ఆఫీసర్ని పైగా పెళ్ళాం కలిగిన పురుషుణ్ణి ఓకే మీరు వెళ్ళొచ్చు ఎలా ఉంది మన సీరియస్ యాక్టింగ్ నా మొహల్లా ఉంది అదేమిటండి టైట్ గా ఉండమంటే తరిచిపోయిన సిమెంట్ బసాలా బిగిసిపోతారు కాస్త తగ్గించండి చాలా మరి ఎంత కొంచెం టైట్ గా ఉండండి ఈ క్యాండిడేట్ కి టిక్ పెట్టమంటావా ఆవిడికి టెక్కి కూలా ఉంది ఇంటూ పెట్టండి దీనికి కూడా ఇంటేనా అంటే ఓకే నెంబర్ 3 కొంచెం మంచి నీళ్ళు మీరు వెళ్ళండి ఇప్పటికీ తొమ్మిది మంది అమ్మాయిలు వచ్చారు